Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. ఖతార్పై ఇజ్రాయెల్ వైమానిక దాడి తర్వాత అప్రమత్తమైన టర్కీ. వక్ఫ్ సవరణ చట్టంలోని కీలక నిబంధనలపై సుప్రీంకోర్టు మధ్యంతర తీర్పు. నీట్ రద్దు వంటి హామీలను నెరవేర్చలేకపోయానన్న సీఎం స్టాలిన్. ఇండోర్ మార్కెట్లో ముస్లిం సేల్స్ మెన్లను బహిష్కరించాలని పిలుపు, కలకలం రేపుతున్న బీజేపీ నేత ఆదేశం. పాకిస్తాన్ బీజేపీకి మిత్రదేశమంటూ భారత్ పాక్ ఆసియా కప్ మ్యాచ్పై తేజస్వి ఘాటు విమర్శలు. హైదరాబాద్లో భారీ వర్షాలు, సాధారణ జనజీవనం అస్తవ్యస్తం. ఖతార్లో హమాస్ అధికారులే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడి చేయడంతో తదుపరి టార్గెట్ టర్కీ మారే అవకాశం ఉందని ఆ దేశం ఆందోళన చెందుతుంది. ఈ మేరకు టర్కీ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రియర్ అడ్మినిస్ట్రేటివ్ జేకే అక్కుర్క్ అంకారాలో మాట్లాడుతూ, ఇజ్రాయెల్ ఖతార్లో చేసినట్లుగానే తన దాడులను మరింత విస్తరిస్తోంది, దాని సొంత దేశంతో సహా మొత్తం ప్రాంతాన్ని విపత్తులోకి లాగుతుంది అని హెచ్చరించారు. ఇజ్రాయెల్, టర్కీ ఒకప్పుడు బలమైన ప్రాంతీయ మిత్రదేశాలు. కానీ రెండు వేల సంవత్సరం చివరి నుండి ఈ దేశాల మధ్య సంబంధాలు చిక్కుల్లో పడ్డాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున దక్షిణ ఇజ్రాయెల్లో హమాస్ నేతృత్వంలో జరిగిన దాడి కారణంగా గాజాలో యుద్ధం మొదలవడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు అత్యంత కనిష్ట స్థాయికి చేరుకున్నాయి. గత సంవత్సరం బషర్ అస్సాద్ ప్రభుత్వం పతనం తర్వాత పొరుగున ఉన్న సిరియాలో ఆధిపత్యం కోసం రెండు దేశాలు పోటీ పడటంతో ఉద్రిక్తతలు కూడా పెరిగాయి. కాగా టర్కీ అధ్యక్షుడు తయ్యప్ ఎర్డోగాన్ పాలస్తీనా లక్ష్యానికి పాలస్తీనా మిలిటెంట్ గ్రూపు హమాస్కు దీర్ఘకాల మద్దతుదారుడు. టర్కీ అధ్యక్షుడు ఇజ్రాయెల్ను, ముఖ్యంగా ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహును గాజా యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి తీవ్ర పదజాలంతో విమర్శించారు. ఇజ్రాయెల్ మారణహోమానికి పాల్పడిందని ఆరోపించారు. నెతన్యాహును నాజీ నాయకుడు అడాల్ఫ్ హిట్లర్తో పోల్చారు. మరోవంక హమాస్ అధికారులు క్రమం తప్పకుండా టర్కీని సందర్శిస్తారు. కొందరు అక్కడ నివాసం ఉంటున్నారు. హమాస్ తన భూభాగం నుండి దాడులను ప్లాన్ చేయడానికి, అలాగే నియామకాలు, నిధుల సేకరణను చేపట్టడానికి టర్కీ అనుమతించిందని ఇజ్రాయెల్ గతంలో ఆరోపించింది. ఎర్దోగన్ ఖతార్ నాయకులకు దగ్గరగా ఉంటాడు. ఎమిరేట్తో బలమైన సైనిక వాణిజ్య సంబంధాలను కొనసాగిస్తున్నాడు. అరబ్, ముస్లిం నాయకుల శిఖరాగ్ర సమావేశానికి ఆయన ఈ వారాంతంలో ఖతార్కు కూడా వెళ్లనున్నారు. ఇరాన్, సిరియా, యెమెన్ ఇప్పుడు ఖతార్ భూభాగంపై ఇజ్రాయెల్ దాడుల తర్వాత పొరుగు దేశాల వైమానిక ప్రాంతాన్ని స్వేచ్ఛగా ఉపయోగించుకునే ఇజ్రాయెల్ సామర్థ్యం గురించి అంకారా ఆందోళన చెందడం ఖాయం. ప్రాంతీయ వైమానిక రక్షణ, అంతర్జాతీయ నిబంధనలను కాలదన్ని దాడులు చేయగల ఇజ్రాయెల్ సామర్థ్యం అంకారాను తీవ్రంగా ఆందోళన గురిచేస్తుంది అని Trends Research and Advisory Turkey programme director Serhat Suha Kyubukoglu అన్నారు. గాజా కాల్పుల విరమణ చర్చలలో మధ్యవర్తిగా పనిచేస్తున్న సన్నిహిత అమెరికన్ మిత్రదేశమైన ఖతార్పై దాడి చేయడం ద్వారా హమాస్ లక్ష్యాలను వెంబడించడంలో ఇజ్రాయెల్ ఎంత దూరం వెళ్తుందనే ప్రశ్నను కూడా లేవనెత్తింది. ఓవైపు నాటో సభ్యత్వం, మరోవైపు యునైటెడ్ స్టేట్స్తో టర్కీ సన్నిహిత సంబంధాల ద్వారా ఖతార్కు లభించే దానికంటే ఇజ్రాయెల్ దాడి నుండి ఎక్కువ స్థాయిలో రక్షణను కలిగి ఉన్నట్లు అనిపిస్తోంది. మరోవంక టర్కీ ఈ గల్ఫ్ దేశం కంటే గణనీయంగా ఎక్కువ సైనిక శక్తిని కలిగి ఉంది. దానికి సాయుధ దళాలు నాటో దేశాలలో యుఎస్ తర్వాత పరిమాణంలో రెండో స్థానంలో ఉన్నాయి. అధునాతన రక్షణ పరిశ్రమను కలిగి ఉన్నాయి. అయితే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరగడంతో టర్కీ తన రక్షణను పెంచుకుంది. జూన్లో ఇరాన్ అణుకేంద్రాలపై ఇజ్రాయెల్ దాడుల సమయంలో ఎర్దోగన్ క్షిపణి ఉత్పత్తిని పెంచుతున్నట్లు ప్రకటించారు. గత నెలలో ఆయన Turkiye Steel Dome integrated air defence సిస్టమ్ను అధికారికంగా ప్రారంభించారు. కాన్ ఐదవ తరం యుద్ధ విమానం వంటి ప్రాజెక్టులను వేగవంతం చేశారు. వక్ఫ్ సవరణ చట్టంపై సుప్రీంకోర్టు నేడు కీలక తీర్పునిచ్చింది. ఈ సందర్భంగా వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదులోని కొన్ని నిబంధనలను సుప్రీంకోర్టు నిలిపివేసింది. గత ఐదు సంవత్సరాలుగా ఇస్లాంను ఆచరిస్తున్న వారు మాత్రమే వక్ఫ్ను ఇవ్వాలన్న కీలక నిబంధనను అమలును నిలిపివేసింది. అంతేకాదు, ప్రభుత్వ ఆస్తిని వక్ఫ్ బోర్డు ఆక్రమించిందా లేదా అనే వివాదాన్ని నిర్ణయించడానికి ప్రభుత్వం నియమించిన అధికారికి వీలు కల్పించే నిబంధనను కూడా ఆపేసింది. ఇక వక్ఫ్ బోర్డు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ముస్లిమే ఉండటం మంచిదని పేర్కొంది. అంతేకాదు, వక్ఫ్ ఆస్తులు అవునా కాదా అన్నది కోర్టులే నిర్ణయిస్తాయని పేర్కొంది. వక్ఫ్ ఆస్తుల గుర్తింపులో కలెక్టర్లకు అధికారం ఇవ్వడంపై స్టే విధించింది. ఇప్పటికే వక్ఫ్గా గుర్తించిన ఆస్తుల స్థితిగతులను మార్చకూడదని సూచించింది. అలాగే రాష్ట్ర వక్ఫ్ బోర్డులు, కేంద్ర వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరుల సంఖ్య ముగ్గురికి మించరాదని కూడా పేర్కొంది. ప్రధాన న్యాయమూర్తి B R Gavai, justice Augustine George మాసిహ్లతో కూడిన ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వును ప్రకటిస్తూ అదే సమయంలో వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుపై మొత్తంగా స్టే విధించడానికి నిరాకరించింది. కొన్ని సెక్షన్లకు మాత్రం రక్షణ అవసరమని వ్యాఖ్యానించింది. వక్ఫ్ బోర్డులో ముస్లిం సభ్యుల సంఖ్య ఖచ్చితంగా మెజారిటీలో ఉండాలని కోర్టు పేర్కొంది. బోర్డు లేదా కౌన్సిల్లో అత్యధికంగా ముగ్గురు లేదా నలుగురు ముస్లిమేతర సభ్యులు ఉండాలని చెప్పింది. మే ఇరవై రెండున సుప్రీంకోర్టు మూడు కీలక అంశాలపై తన తీర్పును రిజర్వ్ చేసిన విషయం తెలిసిందే. వాటిలో కోర్టుల ద్వారా వక్ఫ్, వినియోగదారుని ద్వారా వక్ఫ్ లేదా డీడ్ ద్వారా వక్ఫ్గా ప్రకటించిన ఆస్తులను డీనోటిఫై చేసే అధికారం కూడా ఉంది. ఇది వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ల విచారణ సందర్భంగా తలెత్తింది.
ఇప్పటి వరకు నీట్ రద్దు వంటి కొన్ని హామీలు నెరవేర్చలేకపోయామని తమిళనాడు ముఖ్యమంత్రి MK Stalin అంగీకరించారు. భవిష్యత్తులో తమిళనాడులో వైద్య విద్య కోసం జాతీయ అర్హత పరీక్షను సడలించడం గురించి ఆలోచిస్తుందని, రాష్ట్ర హక్కులను గౌరవించే ప్రభుత్వం ఒకరోజు కేంద్రంలో అధికారం చేపడుతుందని స్టాలిన్ విశ్వాసం వ్యక్తం చేశారు. కృష్ణగిరిలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రసంగిస్తూ ప్రజలు నాపై అపరిమితమైన ప్రేమను చూపిస్తున్నారు అని ఆయన అన్నారు. ప్రతిపక్ష పార్టీలు దీనిని సహించలేకపోతున్నాయి. అందువల్ల నిర్మాణాత్మక విమర్శల బదులుగా ద్రవిడ మున్నేట్ర కజగం తన ఎన్నికల హామీలను నెరవేర్చలేదని వారు ఆరోపిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు డీఎంకే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు మించి అనేక పథకాలను అమలు చేశామని, వాటిలో పాఠశాల పిల్లలకు ముఖ్యమంత్రి అల్పాహార పథకం వంటి ఎన్నికలకు ముందు ప్రకటించని పథకాలు కూడా ఉన్నాయని ముఖ్యమంత్రి చెప్పారు. డీఎంకే పాలనలో తమిళనాడు దేశంలోని మిగిలిన ప్రాంతాలకు ఒక ఆదర్శ రాష్ట్రంగా ఉందని, ఉత్తర భారత మీడియా కూడా ఇదే విషయాన్ని నొక్కి చెబుతుందని స్టాలిన్ అన్నారు. అయితే కొందరికి ఇవేమీ తెలియవు. బదులుగా వారు మా విజయాలను దాచడానికి ప్రయత్నిస్తారు. అందువల్ల అబద్ధాలను వ్యాప్తి చేయడం వారు అనుసరించే రాజకీయమని, ఏ సిద్ధాంతం లేని గుంపుకు అంతకు మించి ఏమీ తెలియదని ముఖ్యమంత్రి అన్నారు. చౌకబారు రాజకీయాల్లో పాల్గొనే వారికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేనప్పటికీ మీకు, ప్రజలకు సమాధానం అందించాల్సిన బాధ్యత నాపై ఉంది అని స్టాలిన్ అన్నారు. ఐదు వందల ఐదు వాగ్దానాల్లో నాలుగు వందల నాలుగు ఎన్నికల హామీలు నెరవేర్చామని, మిగిలిన వాగ్దానాలు వివిధ దశల్లో ఉన్నాయని తమిళనాడు సీఎం అన్నారు. ఎప్పటిలాగే ప్రతిపక్ష నాయకుడు ఎడప్పాడి పళనిస్వామికి వీటిలో ఏవీ తెలియవు. మంచి విషయాలను చూడకూడదు, వినకూడదు, నిజం మాట్లాడకూడదు అని ఆయన నిర్ణయం తీసుకున్నారు. కొందరు అబద్ధం ఆధారంగా కథనాన్ని నిర్మించాలని ఆలోచిస్తారు. ఎల్లప్పుడూ సత్యానికి మాత్రమే ఎక్కువ బలం చేకూరుతుంది. నీట్ రద్దు వంటి హామీలను ప్రభుత్వం నెరవేర్చలేకపోయిందని ఆయన అన్నారు. మేము దానిని తిరస్కరించడం లేదు. ప్రస్తుతానికి మేము ఆ హామీని నెరవేర్చలేము. మేము ప్రయత్నాలు చేయడం లేదా? రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికలకు ముందు తమిళనాడును నీట్ నుండి మినహాయించాలని కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ హామీ ఇచ్చినప్పటికీ కొన్ని పార్టీల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. ప్రజా వ్యతిరేక ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదని ఆయన అన్నారు. తన ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకున్నందుకు తాను ఆందోళన చెందడం లేదని, గత యాభై సంవత్సరాలుగా ఇలాంటి వాటితో పోరాడిన తర్వాతే తాను ప్రస్తుత స్థితికి ఎదిగానని ఆయన అన్నారు. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం గెలుస్తాం. తదుపరి రానున్నది కూడా మన ద్రవిడ నమూనా ప్రభుత్వం అవుతుంది. గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని ఆయన అన్నారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్ షీట్ల మాట మార్కెట్ అత్యంత ప్రజాదరణ పొందింది. పురాతనమైన ఈ మార్కెట్ దశాబ్దాలుగా మహిళల దుస్తుల కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఇప్పుడు రాజకీయాల్లో తాజా చర్చనీయాంశంగా మారింది. స్థానిక బీజేపీ ఎమ్మెల్యే కుమారుడు ఏకలవ్య సింగ్ గౌర్ జారీ చేసిన మౌఖిక ఆదేశం మనుగడ కోసం మార్కెట్పై ఆధారపడిన వందలాది మంది ముస్లిం కార్మికులలో ఆగ్రహం, భయం, తీవ్ర అనిశ్చితిని రేకెత్తించింది. వ్యాపారుల ప్రకారం మార్కెట్లోని ఐదు వందల ఒక్క దుకాణాల్లో ఏ ముస్లిం సేల్స్మెన్ను పనిచేయడానికి అనుమతించబోమని గౌర్ ఇటీవల జరిగిన సమావేశంలో ప్రకటించారు. అంతేకాదు, ముస్లిం వ్యాపారులకు ఏదైనా దుకాణాన్ని అద్దెకి ఇస్తే దానిని రెండు నెలలలోపు ఖాళీ చేయాలని ఆయన సూచించారు. లవ్ జిహాద్ను అరికట్టాల్సిన అవసరం ఉందని ప్రతిపాదించారు. ఈ ఆదేశం జీవనోపాధిపై తీవ్ర ప్రభావాన్ని చూపనుంది. ఈ దుకాణాలలో సంవత్సరాలుగా పనిచేస్తున్న ముస్లిం యువత ఇప్పుడు అకస్మాత్తుగా నిరుద్యోగ ప్రమాదంలో పడ్డారు. ఈ విషయమై షీట్ల మాట మార్కెట్ ప్రధాన కార్యదర్శి పప్పు మహేశ్వరితో సమావేశం అయ్యారని, గౌర్ ఆదేశాన్ని ఆమోదించారని ధృవీకరించారు. షీట్ల మాట మార్కెట్లో పనిచేస్తున్న ముస్లిం అబ్బాయిలందరినీ వెంటనే తొలగించాలని, అద్దెకు ఇచ్చిన దుకాణాలను కూడా తొలగించాలని ఆదేశించారు. వారు ఎక్కడ పనిచేయాలనుకుంటున్నారో నిర్ణయించుకోవడానికి వారికి రెండు నెలల సమయం ఇచ్చామని ఆయన అన్నారు. ముస్లిం సేల్స్ మ్యాన్ను బహిష్కరించిన ముస్లిం మహిళా కస్టమర్లకు ఎప్పట్లాగే వివక్షత లేకుండా సేవలు అందిస్తామని, ఈ వివాదాన్ని చల్లబరిచేందుకు షీట్ల మాట మార్కెట్ ప్రధాన కార్యదర్శి పప్పు మహేశ్వరి ప్రయత్నించారు. అయినప్పటికీ మార్కెట్ క్లయింట్లలో దాదాపు యాభై శాతం మంది ముస్లింలే కావడంతో విమర్శకులు స్పష్టమైన వైరుధ్యాన్ని ఎత్తిచూపారు. ఓవైపు కొనుగోలుదారులుగా ముస్లిం మహిళలను స్వాగతించినప్పటికీ మరోవైపు ముస్లిం యువతను మాత్రం సేల్స్ మ్యాన్ ఉద్యోగాల నుండి తొలగించడం గమనార్హం. ఈ సమస్య రాజకీయ వేడిని రగిలించింది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఒకే ఎజెండాను ఫాలో అవుతున్నారు. దీని ప్రకారం ప్రజలు మతం, సమాజం, కులం పేరుతో ఒకరితో ఒకరు పోరాడవలసి వస్తుంది. ఈ కొత్త పరిణామం ప్రభుత్వాన్ని నేరుగా సవాలు చేస్తుంది. ఈ దేశంలో హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులందరికీ సమాన హక్కులు ఉన్నాయి. సోదర భావం, ఐక్యత భారతదేశానికి పునాది. కాగా ఇండోర్ కలెక్టర్, కమిషనర్ ఈ విషయాన్ని గ్రహించి ఇండోర్ వాతావరణం చెడిపోకుండా తగిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థించింది. ఎటువంటి చర్య తీసుకోకపోతే నగరంలో పెద్ద ఉద్యమాన్ని తీసుకొస్తామని కాంగ్రెస్ పార్టీ తెలిపింది. దుబాయ్లో జరిగిన భారత్ పాకిస్తాన్ ఆసియా కప్ మ్యాచ్పై ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్ తీవ్ర విమర్శలు చేశారు. బీజేపీ పాకిస్తాన్కు మిత్రదేశమని అభివర్ణించారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ను బహిష్కరించాలని పిలుపునివ్వడం గురించి విలేకరులు అడిగినప్పుడు తేజస్వి యాదవ్ ఈ వ్యాఖ్యలు చేశారు. తన సిరల్లో సింధూరం ప్రవహిస్తున్నట్లు గొప్పలు చెప్పుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఈ ప్రశ్న అడగాలి అని ఆయన విలేకరులకు సవాల్ చేశారు. పాకిస్తాన్ బీజేపీకి మిత్రదేశం. ఇది సైనిక సంఘర్షణను ప్రారంభించి జల ఒప్పందాన్ని వాయిదా వేయడానికి ఇష్టపడుతుంది. తద్వారా తరువాత కాల్పుల విరమణ ప్రకటించవచ్చు. ఇప్పుడు అది తన సౌలభ్యం మేరకు క్రికెట్ మ్యాచ్కు అంగీకరించింది అని ఆయన జోడించారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన క్రూరమైన ఉగ్రదాడి తర్వాత ఒకరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పాకిస్తాన్తో పంతొమ్మిది వందల అరవై సింధు జల ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ దాడిలో ఇరవై మందికి పైగా మరణించారు.
హైదరాబాద్ నగరంలోని అనేక ప్రాంతాల్లో నిన్న భారీ వర్షం కురిసింది. దీంతో సాధారణ జనజీవనానికి తీవ్ర అంతరాయం కలిగింది. గచ్చిబౌలి, హైటెక్ సిటీ, మియాపూర్, సనత్ నగర్, కొండాపూర్ ఇతర ప్రదేశాల్లో భారీ ట్రాఫిక్ జామ్లు ఏర్పడ్డాయి. రోడ్లు, లోతట్టు ప్రాంతాలు వరద నీటితో మునిగిపోయాయి. ఆసిఫ్ నగర్ ప్రాంతంలోని నాలాలో ఇద్దరు వ్యక్తులు గల్లంతైనట్లు సమాచారం. వారిని వెతకడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మరోవంక భారత వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రెండు రోజుల పాటు ఉదయం, రాత్రి పొగమంచు, చల్లగా ఉండే వాతావరణంతో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఉప్పల్, కాప్రా, మారేడ్పల్లి, అల్వాల్, కుత్బుల్లాపూర్లలో కూడా రాత్రిపూట అడపదడప వర్షాలు కురిశాయి. ప్రశాంత్ నగర్, మల్కాజ్గిరిలలో పదహారు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ఇది నగరంలో అత్యధికంగా. Telangana development planning society data ప్రకారం నేరేడ్మెట్లో యాభై మిల్లీమీటర్ల, బండ్లగూడ, ఉప్పల్లో నలభై ఏడు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, కాప్రాలో ముప్పై ఏడు మిల్లీమీటర్లు, మెట్పల్లిలో ముప్పై ఐదు మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. నగరంలోని సరూర్ నగర్, ముషీరాబాద్, హిమాయత్ నగర్తో సహా ఇతర ప్రాంతాల్లో వర్షపాతం నమోదైంది. ఇదిలా ఉండగా మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అధికారులతో కలిసి బంజారా హిల్స్లోని రోడ్ నెంబర్ పన్నెండు ఐసీసీసీ సమీపంలోని ప్రాంతాలు, ఇతర వర్ష ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. వర్షం కారణంగా ట్రాఫిక్ సమస్యలను నివారించడానికి నీరు నిలిచే ప్రదేశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆమె ఆదేశించారు. వర్షానికి సంబంధించిన ఏవైనా ఫిర్యాదులు లేదా సహాయం కోసం ప్రజలు zero four zero two nine double five double five double zero, zero four zero two double one double one double one one లేదా nine triple zero double one three double six seven నంబర్లలో జీహెచ్ఎంసీ డిఆర్ఎఫ్ని సంప్రదించాలని లేదా హైడ్రాకి ఫిర్యాదు చేయాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేటలో సోమవారం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్లోని ఐఎండీ తెలిపింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.